ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాజాచంద్ర. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన తాజా సమాచారాన్ని మీకు అందిస్తుంటామండి. మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ఎప్పట్లానే లైక్ చేసి ప్రోత్సహించండి. ఈ వీడియోలో నేను బ్రేక్ దర్శనాలు అంటే ఏమిటి, బ్రేక్ దర్శనం లెటర్ ఏ విధంగా రాయించాలి, ఏ లెటర్కు తీసుకుంటే కనుక మనం స్వామివారిని దగ్గరికి వెళ్ళి చూసే అవకాశం ఉంటుంది, సాధారణంగా ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ బోర్డు మెంబర్స్ కానీ ఎటువంటి లేఖలు సిఫార్సు చేయడానికి అవకాశం ఉంటుంది అనే విషయాలు మీకు నేను సవివరంగా తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. అన్నింటికన్నా ముందుగా మీరు వీడియోని ఇంకా లైక్ చేయకపోతే కనుక ఇప్పుడే లైక్ చేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందుగా చాలామంది అడిగే కామన్ క్వశ్చన్ ఏంటంటే, తెలంగాణ వారివి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వాళ్ళ లెటర్లకు సంబంధించి టీటీడీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా అని. యాక్సెప్ట్ చేస్తున్నారండి, మీరు వారి లెటర్స్ తీసుకుని రావచ్చు. ఇక రెండో క్వశ్చను, ఈ లెటర్ పైన ఎంతమందికి దర్శనం ఉంటుంది అన్నది. ఒక లెటర్ పైన మనకు ఆరుగురు వరకు అవకాశం ఉంటుందండి. సో ఎవరైతే మెంబర్ రాయిస్తున్నారో వాళ్ళు ప్లస్ ఫైవ్ మెంబర్స్ అని ఆ లెటర్లో రాస్తారు. ఇంతకుముందు పది మంది ఉండేది. మనకు జగన్ గారు దిగిపోయే సమయంలో మనకు పది మంది వరకు కూడా అవకాశం ఉంది. అది కొద్ది నెలలు మాత్రమే అమలు చేశారు. తర్వాత యాజ్ it ఈస్గా పాత నిబంధన ఏదైతే ఉందో ఆరుగురికి మాత్రమే ఫైనల్ చేశారనమాట. ఇప్పుడు ఆరుగురికి మాత్రమే అవకాశం ఉంటుంది. చాలామంది అనుకున్నది ఏంటంటే, ఈ బ్రేక్ దర్శనాలకు సంబంధించి లెటర్ తీసుకుంటే కనుక ఇవన్నీ ఫ్రీ అనుకుంటారండి. అది ఫ్రీ కాదండి. ఎంతమంది అయితే ఉన్నారో మీకు ఇచ్చిన లెటర్ బట్టి బ్రేక్ దర్శనానికి ఇస్తే కనుక తప్పకుండా మీరు ఎంతమంది అయితే ఉన్నారో అన్ని ఐదు వందలు అనమాట. Per head five hundred rupees అండి. సో ఇందులో మీకు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ బ్రేక్ దర్శనాలు కనుక మీరు రాయించుకుంటే ముందుగా మీరు గుర్తుపెట్టుకోండి, పర్వదినాల్లో రాయించుకునే ప్రయత్నం చేయకండి. ఇప్పుడు మనకు బ్రహ్మోత్సవాలు వస్తున్నాయి, ఆ సమయంలో బ్రేక్ దర్శనం రద్దు చేస్తారండి. అదేవిధంగా వైకుంఠ ఏకాదశి వస్తుంది, ఆ సమయంలో కూడా బ్రేక్ దర్శనాలే ఉండవు. సో ఇలాంటి పర్వదినాలను ముందుగానే మీరు నోట్ చేసుకుని మీకు ఏ డేట్ కావాలో ఆ డేట్కి వెళ్ళి అడగండి. చాలామంది వీడియో కింద కామెంట్ పెడుతుంటారు కదా, నేను వెంటనే రిప్లై ఇవ్వలేకపోతే మీరు చేయవలసింది ఏంటంటే, ఆల్రెడీ మన ఫోన్ నెంబర్ మీకు కనిపిస్తూ ఉంటుంది. మీకు లైఫ్ టైం మెంబర్షిప్ అనేది ఒకటి ఇవ్వడం జరిగిందండి. ఇది కేవలం వంద రూపాయలు లైఫ్ టైం అనమాట. ఎందుకంటే యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో నా వీడియోస్ కనపడుతుంటాయి కదా. సో అన్నింటికి నేను సమాధానం ఇక్కడికి వచ్చి అక్కడికి వచ్చి అంటే యూట్యూబ్లో చూసి మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో ఇక్కడ అన్నీ ఇవ్వలేక ఇది నెంబర్ ఇచ్చాను. మీరు డైరెక్ట్గా ఆ హండ్రెడ్ రూపీస్ పే చేసి చక్కగా మీరు వాట్సాప్లోకి రండి, డైరెక్ట్గా నాతో మాట్లాడండి. చాలామంది అడిగే డౌట్ ఏంటంటే, ఈ లెటర్స్ అన్నవి మేము ఎంతకాలం ముందుకు అడగాలండి, సో వాటి చెప్తే కనుక మేము దాని తగ్గట్టుగా మేము ప్లాన్ చేసుకుంటామండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వాళ్ళ దగ్గరికి ఎంతోమంది కార్యకర్తలు వస్తూ ఉంటారండి లెటర్స్ ఇమ్మని. కాబట్టి మీరు వెళ్ళిన టయానికి వాళ్ళు చక్కగా లెటర్ రాసి ఇచ్చారండి మీకు. సో ఆల్రెడీ వీళ్ళకి ఏంటంటే ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ వాళ్ళకంటూ ప్రత్యేకంగా కోటా ఉంటుందండి. సో కాబట్టి వాళ్ళ కోటా అయిపోయిందంటే కనుక ఆ నెల అయిపోయినట్టేనండి. సో నెక్స్ట్ మంత్కి ఇస్తారు. సో కాబట్టి మీరు ముందుగానే వెళ్ళి అడిగితే కనుక అసలు ఆ నెలకు సంబంధించి ఎవరికైనా లెటర్ ఇచ్చేసారా లేదా అన్నది వాళ్ళు చూసుకొని దానికి తగ్గట్టుగా మీకు లెటర్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి. అంతే తప్ప మీరు ప్రత్యేకంగా డేట్ రాసుకుని వెళ్ళి పలానా డేట్కి ఇచ్చేయండి అంటే వాళ్ళ దగ్గర ఆ టయానికి ఉండొచ్చు, ఉండకపోవచ్చండి. ఓకేనండి. కాబట్టి మీరు ముందుగానే వెళ్ళి కనుక్కోండి. ఏ నెల అయినా పర్వాలేదంటే కనుక వాళ్ళు ఆల్రెడీ డేట్లు చూసుకుంటారు. నవంబర్ వరకు ఇచ్చేసాం, డిసెంబర్ వరకు ఇచ్చేసాం, ఇంకా జనవరిలో ఉంది, సో జనవరిలో ఇవ్వమంటావని అడిగి అప్పుడు రాస్తారనమాట. ఆ విధంగా ఉంటుంది తప్ప మనం ప్రత్యేకించి పలానా డేట్ ముందుగా మనం ఫిక్స్ అయిపోయి వెళ్ళి అడిగితే కనుక ఉండకపోవచ్చండి. మరీ మీరు బాగా దగ్గరైతే కనుక మీకు ఇస్తారేమో కానీ సాధారణంగా ఏంటంటే ఆ లెటర్స్ కనుక వాళ్ళు ఇచ్చిన డేట్స్ అయిపోతే నెక్స్ట్ మంత్కి వెళ్ళిపోవడమేనండి. ఇక తెలంగాణకి సంబంధించి అదేవిధంగా ఆంధ్రాకి సంబంధించి కొన్ని తేదీలు అయితే ఇవ్వడం జరిగింది. సాధారణంగా ఏంటంటే సోమవారము, మంగళవారము తెలంగాణ వాళ్ళకి బ్రేక్ దర్శనాలు ఇస్తున్నారు. బుధవారం, గురువారం నాడు ఏంటంటే మూడు వందల రూపాయల దర్శన టికెట్స్ ఇస్తున్నారండి. సో బ్రేక్ దర్శనం తీసుకున్న వాళ్ళు ఆ లెటర్ ఏదైతే ఉందో అది ఒకరోజు ముందుగా వెళ్ళి మీరు జేఈఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాలండి. ఓకేనండి. జేఈఓ ఆఫీస్లో మీరు సబ్మిట్ చేయాలి. పన్నెండు గంటల లోపు మీరు ఈ లెటర్ని సబ్మిట్ చేస్తే మనకు సాయంత్రం నాలుగు, నాలుగున్నర, ఐదు లోపు మనకు మెసేజ్ అయితే వస్తుందన్నమాట. అంటే వాళ్ళు అక్కడ వెరిఫై చేసుకుంటారు. ఇప్పుడు నేను ఇంత ఇందాక చెప్పినట్టుగా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కొంచెం కోటా ఉంటుందని చెప్పాను కదా. సో ఆ కోటా ఫుల్ అయిపోయిందా లేదా, మీరు ఇచ్చిన లెటర్ వ్యాలిడా కాదా అన్నది వాళ్ళు చెక్ చేసుకుని దానికి తగ్గట్టుగా వాళ్ళు మీకు ఇష్యూ చేస్తారనమాట ఆ బ్రేక్ దర్శనం అన్నది. సో ఇది మనకు ఫోర్ థర్టీ ఆ టైం కల్లా మెసేజ్ వస్తుంది, మీకు బ్రేక్ దర్శనం ఇస్తున్నాము, సో మీరు అమౌంట్ పే చేసి టికెట్ కన్ఫర్మ్ చేసుకోండి అని. ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అందరూ కూడా వెళ్ళి జేఈఓ ఆఫీస్ దగ్గర నిలబడిన అవసరం లేదండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా లెటర్ రాయించుకున్న వాళ్ళు ఎవరో ఒకరు వెళ్ళి వాళ్ళు ముఖ్యంగా లెటర్ ఉంటుంది, లెటర్తో పాటు మిగిలిన వాళ్ళందరూ ఆధార్ కార్డులు మీరు జిరాక్స్ పెట్టండి. దాంతోపాటు ఈ లెటర్ని ఇంకొక జిరాక్స్ తీసుకుని, అంటే ఆ లెటరు, లెటర్ సంబంధించిన జిరాక్స్, ఎంతమంది మెంబర్స్ ఉన్నారో అంతమంది మెంబర్స్ యొక్క ఆధార్ కార్డులు తీసుకుని వెళ్ళండి జేఈఓ ఆఫీస్లోకి. ఎవరో ఒకరు వెళ్తే సరిపోతుందండి. ఎందుకంటే చాలామంది మేము నడిచి వద్దాం అనుకున్నామండి, ఈలోగా టైం అయిపోతుంది కదా, ఎవరో ఒకరు వెళ్ళి ఇస్తే సరిపోతుందని అడుగుతున్నారు. సో ఎవరో ఒకరు వెళ్ళి సబ్మిట్ చేస్తే సరిపోతుందండి. మనకు కన్ఫర్మేషను ఈవినింగ్ ఫోర్ థర్టీ కల్లా వస్తుందన్నమాట. ఇందులో రెండో జిరాక్స్ దేనికండి అంటే కనుక, ఈ రెండో జిరాక్స్ మీద వాళ్ళు ఏం చేస్తారంటే స్టాంప్ వేసి మనకి ఇస్తారండి. సో ఇదేంటంటే మనం ఒక రోజు ముందు కనుక మనం వెళ్తున్నాం కదా బ్రేక్ దర్శనానికి, సో ఎక్కడ ఉంటాం, సో ఆ లెటర్ మీదే ఆల్రెడీ ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ మనకు రూమ్ కూడా ఇమ్మని చెప్పి రాస్తారనమాట. వాళ్ళు రాయకపోతే మీరు రాయించుకోండి, రూమ్ కూడా కావాలండి అని. సో వాళ్ళు సాధారణంగా రాస్తారు. సో ఆ లెటర్ తీసుకుని వెళ్ళి మీరు మనకి సిఆర్ ఆఫీస్ దగ్గర కౌంటర్ ఉంటుంది, అక్కడ ఇస్తే కనుక మీకు ఏంటంటే రూమ్ అనేది ఇస్తారనమాట అండి. రెండు రోజులకి ఇస్తారు, ఇబ్బంది ఏమీ లేదు. సో మీకు రూమ్ అలర్ట్ అయింది, రూమ్లో ఉన్నారు, ఫోర్ థర్టీ వరకు వెయిట్ చేస్తారు. సో మెసేజ్ వస్తుంది, మీరు వెళ్ళి ఆ అమౌంట్ కట్టి, సో ఫైవ్ హండ్రెడ్ అని చెప్పింది కదండి, ఈ ఫైవ్ హండ్రెడ్ మొత్తం అంతా కట్టేస్తారు, టికెట్ వచ్చేస్తుంది. అక్కడే మీకు టికెట్ పైన ఏ టైంకి దర్శనం ఉంది, ఎక్కడ రిపోర్ట్ చేయాలని క్లియర్గా ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు ఆ టైం మీరు చూసుకుని వెళ్ళడమేనండి. సో ఒక అరగంట కానీ ఒక గంట కానీ ముందు వెళ్ళే ప్రయత్నం చేయండి, ఎందుకంటే కొండపైన ఉంటారు కాబట్టి. సాధారణంగా బ్రేక్ దర్శనాలన్నీ కూడా ఎర్లీ మార్నింగే ఉంటాయండి. సో అంటే ఇంతకుముందు ఎర్లీ మార్నింగ్ ఉండేవి, ఇప్పుడు సిక్స్ నుంచి టెన్ లోపు ఈ దర్శనం అనేది ఉంటుందన్నమాట. సాధారణంగా ఎయిట్ ఉంది ఇప్పుడు. సో టైం అటు ఇటు మారుతూ ఉంటుంది కాబట్టి మీరు ప్రశాంతంగా వాళ్ళు ఇచ్చిన టికెట్ మీద టైం చూసుకోండి, రిపోర్టింగ్ అని ఉంటుంది, ఎక్కడ ఇవ్వాలో చూసుకోండి. సాధారణంగా శుభ్రమైన ఉంటుంది, దాని తగ్గట్టు మీరు ప్లాన్ చేసుకోండి. ఒకవేళ తెలియకపోతే అక్కడ కౌంటర్లు అడిగితే వాళ్ళు చెప్తారు. ఇక ఈ లెటర్ రాయించుకునేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఇక్కడ ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ అని చెప్పుకుంటున్నాం కదా, మీరు ఒకేసారి ఐదు మెంబర్లని ఆ పేర్లు అవన్నీ కూడా లెటర్ మీద రాయించుకోకండి. నేను కొన్ని లెటర్లు చూశానండి, నాకు పంపించిన లెటర్లు. అందులో ఏంటంటే పాపం ఒకేసారి అంటే మనం వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర లెటర్ అడుగుతాం కదా, సో మొత్తం సిక్స్ మెంబర్స్ కదా, మనం ఏం చేస్తామంటే మన ఫ్యామిలీ మెంబర్స్లో లేదంటే ఎవరి ఫ్రెండ్స్నో ఎవరొకరి పేర్లు అన్నీ రాసుకుని వెళ్ళిపోతాం వాళ్ళ దగ్గరికి, వీళ్ళంటే వచ్చేదండి అని. చాలా వరకు ఏం జరుగుతుందంటే నైంటీ నైన్ పర్సెంటేజ్ వీళ్ళలో ఒకరు ఇద్దరు మిస్ అయిపోతూ ఉంటారు, ఆ టైంకి రారు. మీరు లెటర్ మీద రాయించేసుకున్నారనుకోండి, ఆధార్ పేరు, వయసు, ఆధార్ కార్డు నెంబర్ అని కరెక్ట్గానే, మళ్ళీ మీరు ఆ లెటర్ మీద కొట్టేసి మళ్ళీ రాస్తే అదో పెద్ద పెంట కింద ఉంటుంది. సో మీరు అసలు అలర్ట్ చేయకుండా ఎమ్మెల్యే గారితో చెప్పండి, నా పేరు ప్లస్ ఫైవ్ మెంబర్స్ అని రాయమని. చాలామంది రాస్తుంటారు. కొంతమంది ఏంటంటే తెలియక యాజ్ it ఈస్గా ఇంక మొత్తం ఫామ్ ఫిల్ చేయాలన్నట్టుగా అన్నీ రాసేస్తున్నారు. దానివల్ల వచ్చిన ప్రమాదం ఏంటంటే ఎవరన్నా రాలేదనుకోండి, మనం కొత్త వాళ్ళని చేర్చుకోవడానికి అవకాశం ఉండదు, వచ్చిన అవకాశం పోగొట్టుకునే వాళ్ళు అవుతాం. కాబట్టి మీరు ముందుగానే రెడీ చేసుకుని మీరు కొండపైకి వెళ్ళిన తర్వాత మిగిలిన ఐదు పేర్లు, వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్లు ఇవన్నీ రాసుకునేలాగా ఉంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ టెక్నిక్ అనేది మీరు ఫాలో అవ్వండి.
సో మనం లెటర్ సబ్మిట్ చేసి ఇంత అయిపోయింది. ఇది బ్రేక్ దర్శనం గురించి. ఇక మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ అని రాస్తారనమాట అండి, స్పెషల్ ఎంట్రీ దర్శనం అని. వాళ్ళు ముందు రోజు వెళ్ళవలసిన అవసరం ఉండదండి, సేమ్ డే వెళ్తే సరిపోతుంది. వాళ్ళు కూడా పన్నెండు గంటల లోపు మీరు వెళ్తే కనుక లెటర్ తీసి వెంటనే మీకు టికెట్ అనేది ఇష్యూ చేస్తారనమాట. సో ఆ లెటర్ తీసుకుని మీరు డైరెక్ట్గా మూడు వందల రూపాయల దర్శనం వెళ్ళిపోతే సరిపోతుంది. సో దర్శనం ఎక్కడి నుంచి ఇస్తారు అంటే కనుక మనకు రాముల వారి మేడ అని పిలుస్తామండి. అంటే ఇంచుమించుగా మీకు చెప్పాలంటే స్వామివారి కన్నా ఒక పదిహేను అడుగులు దూరంలో మనం స్వామివారిని చూస్తాం అనమాట అండి. మన నుంచి స్వామివారు పదిహేను అడుగుల దూరంలో ఉంటారు. సో శ్రీవాణి వాళ్ళకి ఇంకా కొంచెం దగ్గర వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట అండి. సో రెండింటికి అదే తేడా అండి. ఇప్పుడు బ్రేక్ దర్శనం చేసుకొని వెంటనే మీరు మూడు వందల రూపాయల దర్శనం టికెట్ కూడా తీసుకోవచ్చు. ఆ నెక్స్ట్ డే కావాలంటే కళ్యాణం చేసుకోవచ్చు. సో కళ్యాణం టికెట్లు కానీ, ఈ మూడు వందల రూపాయల దర్శనం టికెట్ కానీ, లేదంటే సర్వదర్శనాలు కానీ ఎటువంటి సంబంధం లేదు. సో ప్రశాంతంగా మీరు ఆ రెండు మూడు రోజులు ఉండేలా ప్లాన్ చేసుకోవాలంటే ఒకరోజు మూడు వందల రూపాయల టికెట్, ఒకరోజు కళ్యాణం, ఒకరోజు బ్రేక్ దర్శనం, ఇవన్నీ వరుసగా మీరు చేసుకోవచ్చండి. చాలామంది అడిగే డౌట్ ఇది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు మెసేజ్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అవకాశం ఉన్న వాళ్ళు సభ్యత్వం తీసుకునే ప్రయత్నం చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.